Tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పేరసానిపల్లి పంచాయతీ గుండ్లగుట్లపల్లి సమీపంలో ఉన్న వాటర్ ట్రీట్మెంట్ ట్యాంకును చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని సోమవారం పరిశీలించారు. ముందుగా పేరసానిపల్లి పంచాయతీ గుండ్లగుట్లపల్లికి చేరుకున్న చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ కు ఘన స్వాగతం చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని స్వాగతం పలికారు. పీలేరు దగ్గర ఉన్న అడవిపల్లి రిజర్వాయర్ నుండి గుండ్లగుట్లపల్లి వాటర్ ట్రీట్మెంట్ ట్యాంకుకు నీరు చేరుతుంది. నీరు చేరిన అనంతరం నీరు శుద్ధి చేసి పైప్ లైన్ ద్వారా చిత్తూరు ఎన్టీఆర్ జలాశయంకు నీరు పంపిస్తారు. గుండ్లగుట్లపల్లి వాటర్ ట్రీట్మెంట్ ట్యాంకుకు స్థలం ఇచ్చిన రైతులతో మాట్లాడారు. ప్రభుత్వానికి స్థలం ఇచ్చిన రైతులకు నష్టపరిహారం చెల్లించారా లేదా అని చిత్తూరు జిల్లా కలెక్టర్ చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్తూరు జిల్లా కలెక్టర్కు అడవిపల్లి రిజర్వాయర్ నుండి చిత్తూరు ఎన్టీఆర్ జలాశయంకు వచ్చే నీరును కొంత నీరు పాకాల మండలంలోని చెరువులకు రైతులకు నీరు అందించాలని చిత్తూరు కలెక్టర్ను పులివర్తి నాని కోరారు. సానుకూలంగా స్పందించిన చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ 0.2 టీఎంసీల నీళ్లను ఇస్తామని ఎమ్మెల్యే రైతులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ, ఎంపీడీఓ అరుణ, మండల అధ్యక్షుడు నాగరాజు నాయుడు, టీడీపీ చంద్రగిరి నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు సావిత్రి, వివిధ శాఖల అధికారులు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ.
పూర్తి మనం ఏం చేయాలంటే అంతే, ఇంక దీనిపైన ఏం లేదు.
అంటే ఈ రిపేర్లు ఉన్నాయి మరోలో.
మరలా అది చేసుకోవాలి.
అవి చేసుకో.
గుడ్డలు తీసా పక్కేసి.
బీజేపీ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరు నమస్కారాలు. పదిబట్ల బయలు అంటే తెలుగుదేశం పార్టీ కంచుకోట. అదేవిధంగా మొన్న ఎలక్షన్లో కూడా మీరందరూ కూడా మంచి మెజార్టీ ఇచ్చి ఎమ్మెల్యేగా కూడా నన్ను గెలిపించారు. ఈ పదిబట్ల బయలుకు సంబంధించిన బూత్లో కూడా భారీగా మెజార్టీ ఇచ్చారు. మీ అందరికీ జీవితకాలం రుణపడి ఉంటాను కొన్ని శిరస్సు వహించి కూడా చెప్తున్నా. ముఖ్యంగా ఎలక్షన్ తర్వాత మనం వచ్చిపోయినా కూడా ఈరోజు మనం మీ అందరితో చిన్న చిన్న సమస్యల పైన మాట్లాడాలని చెప్తే అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈ ఊరికి సంబంధించినటువంటి ఏ విషయమైనా మా కొంచెం మాట్లాడొద్దండి మాట. గ్రామానికి సంబంధించి ఏ సమస్య అయినా మీరుగా నా దృష్టికి తెస్తే ఎంత తొందరగా అంత తొందరగా పరిష్కరించేదానికి నేను ముందుంటానని కూడా ఈ సభ కూడా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఇప్పుడు ప్రాజెక్టుకు సంబంధించి పోయి చూసాం. ఆ చూసిన సందర్భంలో అక్కడ మన గ్రామానికి సంబంధించిన పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఆల్రెడీ నేను గెలిచిన వెంటనే మన ఈ గారు, డి గారు కూడా కలిసి సుమారు 4 కోట్లతో కూడా ప్రపోజల్ చేసి పంపించాం. అది ఎంత తొందరగా వస్తే అంత తొందరగా వస్తుంది. వచ్చిన వెంటనే అది కూడా సమస్యకి పరిష్కారం అవుతుందని కూడా ఈ స్వభావం కూడా తెలియజేసుకుంటున్నా. మళ్ళీ ఆ ప్రాజెక్టు పోయే చెరువు కట్ట పైన కొంచెం ఎగుడు దిగుడుగా ఉంది కాబట్టి అది మన చేతిలో ఉండే పని కాబట్టి ఎంపీడీఓ గారు చెప్పా, ఎన్ఆర్జీఎస్లో దాన్ని శాంక్షన్ చేస్తే మరుమట్టు వేసుకుని మనం రెడీ చేసుకుంటే ఆ ఇది లేకుండా ప్రాబ్లం లేకుండా ఉంటుంది. దాన్ని కూడా చేసుకోమని ఈ సభ కూడా తెలియజేసుకుంటున్నాం. వాటర్ ఇక్కడ రైతులకు సంబంధించినటువంటి ఇక్కడ ల్యాండ్ కాంపెన్సేషన్లో కొంచెం లేట్ అయింది, ఆ వర్క్ నిలిచింది. దాని తర్వాత ఇక్కడి నుంచి పోయే వాటరు చిత్తూరుకి వెళ్తా ఉంది కాబట్టి నేను కూడా కలెక్టర్ గారి దృష్టికి, సీఎం గారి దృష్టికి తీసుకుని ఇక్కడ రైతులు ఉన్నారు, కొంచెం మాకు కూడా ఇవ్వాలని అడిగితే సారు చూస్తామని చూసి చెప్పారు. దీనికి ఈరోజు వచ్చి చూశారు సారు కూడా. చూసి మనకు కావాల్సినటువంటి 0.220 TMC water సరిపోతుంది అంటే ఇంకా తక్కువే సరిపోతుంది అన్నారు. దీన్ని మనం దామల్ చెరువు ట్యాంక్ నుంచి పాకాల పెద్ద చెరువు వరకు వాటర్ వాడుకోవచ్చు. అంటే వర్షం లేనప్పుడు ఎప్పుడు పోతుందో సంవత్సరంలో 45 రోజులు కానీ మన ఇరిగేషన్ ఈ గారు చెప్పిన ప్రకారం సంవత్సరంలో 45 రోజులు కానీ ఈగలిగితే ఈ చెరువులంతా నిండిపోతుంది. అప్ టు దామల్ చెరువు నుంచి మన పాకాల వరకు ఏడు చెరువులు కదా సార్, 6 చెరువులు మొత్తం నిండిపోతుంది. నిండిందంటే మళ్ళీ ప్రాబ్లం ఉండదు. పాకాల చెరువు నిండిందంటే మనకు ఆ పక్క పూతలపట్టు కాన్స్టిట్యున్సీలో ఉంటే కొత్తగూడ చెరువు నిండుతుంది. అందువల్ల ఒకదానికి ఒకదానికి లింక్ ఉంది కాబట్టి బాగుంటుంది. దీనికి ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి రైతులను కూడా ఒప్పించి వాళ్ళు కూడా మన కలెక్టర్ సార్ నేను చేస్తానని చెప్పి, ఎందుకంటే గతంలో ఈ విధంగా నేను ప్రతినో సార్ని చూసా, మళ్ళీ సారు మన తిరుపతి కలెక్టర్ గారు ముగ్గురు ఆ విధంగా మనకు వర్క్ చేస్తాను హెల్ప్. వీళ్ళందరికీ ఎప్పుడు మనం చంద్రగిరి నియోజకవర్గం తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.